వీరారెడ్డి హటావో వైసీపీ బచావో. మాత్రియా తండా సర్పంచ్ భర్త నాగరాజు ఏ కొండూరు మండలం వైఎస్ఆర్ సీనియర్ నాయకులు వీరారెడ్డిపై ధ్వజమెత్తిన మాత్రియా తండా సర్పంచ్ భర్త భూక్య నాగరాజు వీరారెడ్డి ఒంటెద్దు పోకడల వల్ల వైసీపీ పార్టీ తీవ్ర నష్టం కలుగుతుందని వీరారెడ్డి కూటమి నాయకులతో కలిసి వైఎస్ఆర్ పార్టీ జెండాలను తొలగిస్తున్నారని తన ఆవేదన వెలుబుచ్చిన నాగరాజు వీరారెడ్డి వల్ల వైఎస్ఆర్ పార్టీ తీవ్రంగా నష్టపోయిందని, ఆయన వల్ల పార్టీకి ఒరిగిందేమీ లేదని, అలానే వీరారెడ్డి నా దగ్గర మూడు లక్షలు తీసుకుంది నిజమా కాదా, అభయాంజనేయ స్వామి దగ్గర ప్రమాణం చేస్తాను, నువ్వు నీ కుటుంబ సభ్యులతో ప్రమాణం చేయగలవా? తాను సర్పంచ్ గెలిచిన తర్వాత నియోజకవర్గంలో గెలిచిన సర్పంచ్లందరినీ సుమారు పన్నెండు లక్షల ఖర్చు పెట్టిన ఘనుడు వీరారెడ్డి రక్షణ నిధి ఎమ్మెల్యే ఉన్నంత కాలం నిన్ను పక్కన పెట్టలేదా? నీ వల్ల పార్టీకి ఎన్ని ఓట్లు పడ్డాయో నువ్వు ఒకసారి గుర్తు తెచ్చుకో. వీరారెడ్డి పార్టీ నుండి బహిష్కరిస్తేనే వైసీపీ పార్టీ బతుకుతుందని నాగరాజు అన్నారు. ఏకొండూరు మండలం పార్టీ అధ్యక్షులుగా ఎస్టీని నియమించాలని, మండలంలో చనిపోతే వారికి ఐదు వేలు ఆర్థిక సాయం చేస్తానని, అలాగే ఏకొండూరు హెడ్ క్వార్టర్లో వైసీపీ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తామని నాగరాజు అన్నారు. వైసీపీ నాయకుల ఇళ్లను ధ్వంసం చేయటమే కాకుండా కోట పుల్లారావుతో కలిసి వైసీపీ ఇళ్ల మీద ఉన్న జెండాలను తొలగించిన ఘనుడు వీరారెడ్డి.
వచ్చానండి. వైసీపీ పార్టీలోకి నన్ను తీసుకొచ్చింది రేగాళ్ల వీరారెడ్డి గారు. రేగాళ్ల వీరారెడ్డి గారు నన్ను వైసీపీ పార్టీలోకి తీసుకొచ్చారండి. నరేళ్ల వీరారెడ్డి గారు నన్ను వైసీపీ పార్టీలోకి తీసుకొచ్చారు. వైసీపీ పార్టీలో తీసుకొచ్చే ముందండే నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఉన్నప్పుడు ఇక్కడ వైసీపీ క్యాండిడేట్ నుంచున్న వ్యక్తిని వ్యక్తిని విత్డ్రా చేపించి అతను విత్డ్రా చేపించి నా దగ్గర డబ్బులు వీరారెడ్డి గారు తీసుకొని నన్ను ఇండిపెండెంట్గా ఉన్న క్యాండిడేట్ని వైసీపీ పార్టీలోకి తీసుకెళ్లారు. అప్పుడు రక్షణ నిధి గారు ఎమ్మెల్యేగా ఉన్నారండి. ఆ టైంలో రక్షణ నిధి గారు ఆయన్ని ఐదు ఏళ్ళు పదేళ్ళు రక్షణ నిధి గారు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేశారు. ఆ పదేళ్ళు కూడా వీరారెడ్డి గారిని కనీసం దరిదాపుల్లో కూడా రానివ్వకుండా, పార్టీ కార్యక్రమాల్లో రానివ్వకుండా ఒక అతని దౌర్జన్యాల్ని అక్రమాల్ని గుర్తించి ఆయన దూరం పెట్టారు. కాకపోతే ఆయన మాయ వీరారెడ్డి గారి మాయ మాటలకి నేను ప్రలోభాలకి గురి అయ్యి నేను వీరారెడ్డి గారికి మద్దతు ఇచ్చి నేను గెలిచిన తర్వాత ఎంఏ సర్పంచ్ గెలిచిన తర్వాత ఇక్కడ సన్మాన సభ పెట్టి మండలం నుంచి నియోజకవర్గం నుంచి గెలిచిన సర్పంచులందరినీ పిలిపించి మూడు వేల మందికి భోజనాలు ఏర్పాట్లు చేసి నాకు పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు అయ్యేటట్టు చేశారండి. నేను ఎం సర్పంచ్గా నుంచోవడానికి నా కాడ వీరారెడ్డి గారు మూడు లక్షల రూపాయలు మూడు లక్షల రూపాయలు తీసుకున్నారు. తీసుకోలేదని చెప్పి ఆయన్ని ఆయన కుటుంబ సమేతంగా వచ్చి ఆంజనేయ స్వామి గుడి ముందు ఆయన కుటుంబ సమేతంగా ప్రమాణం చేయమని నేను ప్రమాణం చేస్తాను. నేను ప్రమాణం చేస్తాను. మనం చేసేది మన కుటుంబం గురించి, మన ప్రజల గురించి, మన గ్రామం గురించి. వీరారెడ్డి అన్న వ్యక్తి, ఆయన కోట పుల్లారావు అన్న వ్యక్తి వైసీపీ పార్టీని అడ్డు పెట్టుకొని కూటమి నాయకులతో కుంభక్కైపోయి వైసీపీ జెండాలు ఉన్న ఇళ్ల మీదకి వెళ్ళి దౌర్జన్యాలు చేసి ఆ జెండాల్ని బయటికి తిప్పించిన ప్లకార్డులు మన కాడ ఉన్నాయండి. అవన్నీ మీకు ప్రదర్శిస్తాం, చూపిస్తాము. ఈ ఈ విషయం గురించి నేను ఎంత దూరమైనా వెళ్ళటానికి సిద్ధం. ఎందుకంటే నేను తప్పు గతంలో చేసి ఉన్నానేమో. నేను ప్రజాస్వామ్యంలోకి ప్రజల మనిషిగా వచ్చిన తర్వాత నుంచి నేను ఎటువంటి తప్పులు చేయట్లా, నాకు అవసరం లేదు, నాకు ప్రజాసేవే ముఖ్యం అనుకొని నేను వైసీపీ పార్టీలోకి వచ్చా. జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల్ని గుర్తించి గౌరవించి ఆ పార్టీలోకి మేము మనస్ఫూర్తిగా వచ్చాం. ఇవాళ ఏదో ఈ నా మొన్న జరిగిన సోమవారం శనివారం రోజు జరిగిన ఆ టీడీపీ అమరావతి ఓపెనింగ్ అని చెప్పి జనాలందరినీ భయం భ్రాంతులను చేసి గురి చేసి తీసుకెళ్తుంటే ఒక సర్పంచ్గా నేను వెళ్ళాను. ఈ ఈ పంచాయతీ ప్రజలు నన్ను ఎన్నుకున్నోళ్ళు, వాళ్ళంటే అభిమానం నా మీద చూపిస్తారు. ఆ పా గ్రామం అంటే టీడీపీ ఉంటుంది, వైసీపీ ఉంటుంది, రకరకాల పార్టీలు ఉంటాయి. దాంట్లో ఎవరో ఒక అభిమాని నా మీద జెండా వేసిన దానికి వాళ్ళు తప్పుడు ప్రచారాలు, తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చి, పేపర్లో పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చి, మీడియా స్టేట్మెంట్లు ఇచ్చి అది పెట్టడం అది కరెక్ట్ కాదు. వీరారెడ్డి గారు, మీరు గత నలభై సంవత్సరాల నుంచి మీరు మండల నాయకులు అని చెప్పి, జిల్లా నాయకులు అని చెప్పి అంటున్నారు. ఎంతో మంది చనిపోతే వాళ్ళ శవాల మీద మీరు రాజకీయాలు చేయలేదా? వాళ్ళ శవాల మీద మీరు మీరు డబ్బులు వసూలు చేసి మీరు సెటిల్మెంట్లు చేయలేదని చెప్పి ఆంజనేయ స్వామి, అభయ ఆంజనేయ స్వామి గుడి ముందు వచ్చి మీరు ప్రమాణం చేయండి. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం అంతా ఒక కుటుంబ సభ్యులం, వైఎస్ఆర్ పార్టీ అంటే ఒక కుటుంబ సభ్యుల్లాగా మనం ముందుకెళ్తున్నాం. మీకు గిట్టకపోతే మీరు వెళ్ళండి. మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఎన్నిసార్లు ఎంపీ గారు ఆఫీస్కి వెళ్ళి ఎన్ని కోట్లు తెచ్చుకున్నారనేది మమ్మల్ని చెప్పమంటారా? మీరు చేసే ఆ క్వారీ ఉంది, తెల్లరాళ్ళ తెల్ల పలుకురాళ్ళ క్వారీ, అది మీరు అక్రమంగా ఒకళ్ళ దగ్గర నుంచి లాక్కొని మీరు ఇవాళ అది నడిపించట్లేదా? ఇవన్నీ వాస్తవాలు కాదా? ఆ వాస్తవాలు మీకు గుర్తురావా? నేను ఎప్పుడో గతంలో చేసిన నాదే మీకు గుర్తొచ్చి నన్నేదో ఇచ్చేయాలనుకుంటున్నారా? నేను అడిగింది ఏంటంటే, ఇది ఎస్టీ మండలం. ఈ ఎస్టీ మండలంలో పార్టీ ఆవిర్భావం, వైసీపీ పార్టీ ఆవిర్భావం కాడి నుంచి వైసీపీ పార్టీ మమ్మల్ని ఎస్టీల మండలం అని చెప్పి గుర్తించి మమ్మల్ని గుర్తించి మమ్మల్ని మండల పార్టీలుగా మమ్మల్ని అభివృద్ధి చేయాలన్న ఒక ఆకాంక్షతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తుంటే మీరు ఈ రోజున వచ్చి ఆ పార్టీ అధ్యక్ష పదవిని వేరే మీరేదో కట్టబెట్టుకోవాలని చెప్పి, లేదా మీకు అనుకూలమైన వ్యక్తుల్ని కట్టబెట్టాలని చెప్పి చేయడం అయితే అది భావ్యం కాదు. ఎందుకంటే ఇది వెనకబడ్డ కులాల ఉన్న ఎస్టీ ప్రాంతం ఇది. మైదానంలో ఉన్నా కానీ ఇవాళకి కనీసం ఇక్కడ ఉన్న ఈ మండలంలో చెంటు భూమి లేని గిరిజనులు ఉన్నారు. వారిని గుర్తించిన రాజశేఖర రెడ్డి గారు, వారిని గుర్తించిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మా గురించి మా మండల పార్టీ అధ్యక్షత మా పదవి మాకే కావాలని చెప్పి మేము నోరెత్తిన దానికి మా మీద ఇలాంటి బురదేస్తారా? మీరు టీడీపీ కూటమి నాయకులతో కలిసి వైసీపీ నాయకులు ఇళ్ల మీదకి దౌర్జన్యంగా ఇళ్ల పడగొట్టింది వాస్తవం కాదా? వైసీపీ జెండా కట్టిన ఇళ్ల మీదకి వెళ్ళి మీరు జెండాలు తీపిచ్చింది వాస్తవం కాదా? దమ్ముంటే, ధైర్యం ఉంటే ఆంజనేయ స్వామి గుడి సాక్షిగా మీ కుటుంబ సమేతంగా వచ్చి వాస్తవాల్ని నిరూపించాలని చెప్పి నేను ఈ మీడియా ముఖంగా నేను మిమ్మల్ని ఖండిస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మేము సీఎంగా చూడాలని చెప్పి ఆకాంక్షతో మేము ముందుకెళ్తున్నాం. మాకు ప్రతి ఒక్క ఓటు ఇంపార్టెంట్. మీలా తప్పుడు రాజకీయాలు, మీలా డబ్బు రాజకీయాలు చేసే వ్యక్తులం కాదు. మాకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా కావాలి. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు మాకు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు నాయకులతో పని లేని పరిపాలన పరిపాలించారు. ఆ పరిపాలన మాకు కావాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మూడు మూడు పార్టీలు ఏకమై కుమ్మక్కై ఇవాళ మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు. అతను అలాంటి వ్యక్తిని మనం అధికారంలో తెచ్చుకునే బాధ్యత ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడిది, ప్రతి ఎమ్మెల్యేకి, ప్రతి ఇన్ఛార్జీలకి, ప్రతి జిల్లా స్థాయి నాయకులకు ఉంది. అది మీరు ఎందుకని గుర్తించట్లా? గ్రామ స్థాయి నుంచి బలపడితేనే ఇవాళ వైసీపీ మళ్ళీ అధికారంలోకి రాగలదు. అదొకటి గ్రహించగలండి, గ్రహించండి. ఎందుకంటే వైసీపీ ఉండాలి, వైసీపీతోనే అభివృద్ధి సాధ్యమయ్యిద్ది. ఇందు మూలంగా నేను చెప్పేది ఒకటే, మీడియా మిత్రులకి ఈ విషయాన్ని దయచేసి పై దృష్టి దాకా, అధిష్టానం దృష్టి దాకా తీసుకెళ్ళండి. ఎందుకంటే మండలంలో అధికారుల్ని వాళ్ళే ఇచ్చేస్తారు. నేను ఇండిపెండెంట్ గెలిచిన తర్వాత నేను రైతు భరోసా కట్టి